హలో మామ నమస్తే. మన గౌరమ్మ వేడుకలు అయితే స్టార్ట్ అయినాయి. మా ఓడైతే డబ్బులు ఓడే లాక్కొని దేవుడిచ్చిందని అయితే గొప్పకైతే చెప్పుకుంటా ఉన్నాడు.
మోహ సముద్రంలో ముంచి మీ మనసును వేగంగా పరిగెత్తించి మీ ఊహలను వైల్డ్గా మార్చే ఫ్యాంటసీలు.
యారు నీకు ఇచ్చిన డబ్బులా? ఇది బాగా కొట్టచ్చు తిని మరి మా ఊర్లోకి వచ్చి. అయ్యో ముందరగల ముందరలా ఏడైనా టైం అయితే ఎగ్జాక్ట్గా పదకొండు అయితే అవుతుంది. ఇంకా ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తున్నాం మనం. Yes guy పులిహోర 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 యాడ్రా బండిలేక ఏ పేసేద్దాం తీరా ఒరే పులిహోర పెట్టినాను రా. నమ్మడ్రా సీజ్ గాయ్ సీజ్ గాయ్. మన వాళ్ళైతే ఎంతైతే జాయిగా పోతా ఉన్నారు, మనైతే జాయిగా ఎట్టయితే వస్తాం యూట్యూబర్తో.
నన్ను ఎందుకు ఇప్పుడు నిన్ను నిన్ను కూడా చూపించలే ఇందాక.
మనం నడవాలా, ఒక హాఫ్ కిలోమీటర్స్ నడిస్తే మనం అనుకున్న గమ్యాకైతే చేరుస్తాం. మనైతే పాటలు తెచ్చి పోతా ఉన్నారు.
నిజంగా యూట్యూబ్లో పెడుతున్నా. మనం కూడా ఇద్దరం పెట్టుకున్నాం కదా. పోరాటం తీసినా పోరాటం తీసి
ఇది ఆడని కనబడుతుంటాడు గుర్తించండి. ఒక చూడండి, మొదటిసారి ఎత్తుకోవడం మూతి పొడుగ్గా వస్తుంది, దాక్కుంటుంది.
ఓ సౌండ్ పెరుగుతుంది ఇద్దరుదే. పాడు పాట పాడు.
కన్నమ్మ కన్నమ్మ ఏం పేరు? కుప్ప.
అది పర్ఫార్మెన్స్ చేసింది ఇవే.
అవును భక్తులారా, ఈ దినాల్లో పోయి నేను నీళ్ళలో నిమగ్నం అయిపోతాను. తిరిగి ఇదే దినాలకు మళ్ళీ పుడతా.
తూరు తిప్పు, తూరు తిప్పు,
యూట్యూబ్ ఛానల్
షీస్ గై.
ప్రతి ఆట ఎన్నే కలవాలమ్మా.
రే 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 ఏంది ఇదే?
బరుగుడ్లో బరుగుడ్లు పట్టాడా?
వా పారాశక్తి తల్లే, లే అమ్మా తల్లే
ఒరే దబర దబర
చూడు అర్థం చేస్తావు చూడు మరి దారుణం. ఏమరా మరి అంత కరువా?
ఒరే దబర
ఏ దబర్రా రే మసిరా గ్లో ఊర్రా.
మార్కెట్లో డాగ్
ఒరే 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 ఏంద్రీడా?
ఈడే వేరే దబర రే రే
ఒరే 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 దబర్రా. ఇక్కడ నుంచి అయితే పొలాలు ఈసారి అయితే పైరు అయితే వేయలేదు, ఈ సంవత్సరం వేసాం కాబట్టి తినాలని చెప్పి పోతా ఉన్నాం. చాలా దాకా చాలా మంది ఉన్నారు చూడండి, వరుసగా అయితే పోతా ఉన్నాం. ఇవన్నీ మా పొలాలను.
దేవత పైరుకల్లో నడిచి వస్తుంది దేవత.
ఇక్కడ నుంచి అయితే మన యేసు బాబుకి అయితే ఎత్తేసాం దేవతని. నుంచి ఆడపిల్లలు మూలేరు కాబట్టి బుర్ర నడవాలని.
ఆ రూట్ నొచ్చుంటే బాగుంది, అటు నేరుగా వచ్చేసిండ్రు, ఆడొక్క కైలో దిగి వచ్చేసిండ్రు.
ర్యాంప్ వస్తారా? ర్యాంప్ ర్యాంప్ కూడా లేకపోయా.
ఫోన్ వచ్చింది.
నిమజ్జనం చేసుకుని ఇంటికి ఎత్తిపోతాను. ఎడన్నారు బల్జా?
బాగుందా?
బాగుందా? ఏంద్ర బాగుంది, బురద బోలే అన్నారు పెద్దయినా ఆ యూట్యూబరు. అమ్మోరు సెల్ వస్తుంది ఇప్పుడు. సరస
ఓరో నైట్ అయితే బాగా అయితే జరిగింది. మనైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం, అయిపోయింది. ఒక నైటే కళ్ళు మూసేటప్పటికి అయితే అయిపోయింది పండగ అయితే. అయితే ఇంటికి వెళ్తున్నాం. టైం అయితే ఎగ్జాక్ట్గా మూడు నలభై రెండు అయితే అవుతా ఉంది. ఈ సంవత్సరం ఒకరు అయితే లేట్గా అయితే చేసాం. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో వస్తున్నాం. Bye.
Like, share, comment, subscribe. Thank you.